Permissive will of God అంటే అర్థం ఏంటంటే అనుమతించే చిత్తం. ఆయనకి ఇష్టం లేకపోయినా అనుమతిస్తాడు. నిశ్చితమైన నిశ్చితమైన నిశ్చితం అని చెప్పు, నిశ్చితం అని చెప్పు. పిల్లలు ఉంటారు కదా, వెళ్ళొద్దురా, బయటకు వెళ్ళొద్దురా, వెళ్ళొద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు, వెళ్ళమని చెప్పు మమ్మీ, వెళ్ళమని చెప్పు మమ్మీ, వెళ్ళమని చెప్పు మమ్మీ. పదిసార్లు అడిగితే ఏమంటుంది తల్లి? ఇష్టం లేకపోయినా వెళ్ళలే, నాకు ఇష్టం లేదు, కానీ నువ్వు అడుగుతున్నావు కాబట్టి, నువ్వు మారం చేస్తున్నావు కాబట్టి I'm letting you go. Bapatla దగ్గర బీచ్లో ఈ గడిచిన వారంలో నలుగురు ఐదుగురు యవనస్తులు వెళ్ళారు. చాలా హ్యాపీగా వెళ్ళారు. వెళ్ళేటప్పుడు కూడా మంచి సెల్ఫీ వీడియో తీసుకున్నారు. వాళ్ళు వెళ్తా ఎంత ఆనందంగా ఎంత హుషారుగా ఉన్నారు. బాపట్ల బీచ్కి వెళ్ళిన తర్వాత రాక్షస అలలు వచ్చి ఈడ్చుకొని వెళ్ళిపోయి ఐదుగురు యవనస్తులు మంచి యవన కాలంలో ఉన్నారు. అందరు చనిపోయారండి. శవాలుగా ఇంటికి తిరిగి వచ్చారు. ప్రాబబ్లీ ఆ రోజు వెళ్ళేటప్పుడు వారిలో ఎవరో ఒకరు ఫ్యామిలీలో తల్లో తండ్రో వెళ్ళకండ్రా అని చెప్పుండకపోవచ్చా? చెప్పే ఉండుంటారు. ఆ బీచ్ అంత సేఫ్ కాదురా, మీరు వెళ్ళడం మాకు ఇష్టం లేదు, ఇక్కడ నుండి అంత దూరం వెళ్ళాలా అని బహుశా తల్లిదండ్రులు ప్రాధేయపడి ఉంటారేమో, చెప్పుంటారేమో. But the young people wanted to go, they wanted to have fun. వాళ్ళు అనుకున్నారు ఎట్లన్నా ఎంజాయ్ చేయాలి, పెద్దోళ్ళు ఎప్పుడింతే మా ఎంజాయ్మెంట్ని ఎప్పుడు ఆపేస్తూ ఉంటారు, ఎప్పుడు వద్దంటానే ఉంటారని బహుశా ఒకవేళ ఇంట్లో వాళ్ళు చెప్పినా వెళ్ళారేమో మనకి తెలియదు. కానీ విగత జీవులుగా తిరిగి వారు వచ్చారు, ప్రాణాలు లేవు. ఆ కుటుంబాలలో ఉన్న శోకము అది ఎవ్వరు కూడా తీర్చలేరండి. కుమారులు ఐదుగురు, ఐదు కుటుంబాలలో మరి గర్భశోకం మిగిలిపోయింది. దేవుని చిత్తమును తెలుసుకోవాలని ఆశ కలిగిన మనము కొన్నిసార్లు ఏం చేస్తామంటే పరిపూర్ణమైన దేవుని చిత్తం కొరకు కనిపెట్టకుండా అనుమతించయ్యా, నీకు ఇష్టమే అని చెప్పే నా కోసం, ఆ తర్వాత బాధలేవో నేను పడతానుగా అన్ అన్నట్లుగా ఉంటాం. దేవా నువ్వు ఓకే అని చెప్పే, ఆ తర్వాత పడే బాధలు సమస్యలన్నీ నేను చూసుకుంటాను కదా అన్నట్లుగా కొన్నిసార్లు దేవుని యొక్క అనుమ అనుమతి కొరకు మనం బలవంతం చేసేవారుగా కనబడుతూ ఉంటాం. పర్మిసివ్ will కొరకు కనిపెట్టినప్పుడు ఆ పర్మిసివ్ విల్తో పాటు వచ్చే కాన్సిక్వెన్సెస్ అన్నీ కూడా మనం భరించాలి. దేవుని పరిపూర్ణమైన చిత్తములో మనం సాగితే ఆయన పరిపూర్ణమైన కృప, ఆయన పరిపూర్ణమైన నడిపింపు, ఆయన పరిపూర్ణమైన సహాయము, ఆయన పరిపూర్ణమైన మరి సన్నిధి మనకు తోడుగుంటాయి. కానీ కొన్నిసార్లు అనుమతించే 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 అని దేవుని చిత్తం కాకపోయినా మనం బలవంత పెట్టి దేవుని ఒప్పించుకొని వెళ్తే కొన్నిసార్లు దాంతో వచ్చే పర్యవసానాలు కూడా, ఆ నష్టాలు కూడా మనం అనుభవించాల్సి వస్తుంది.